అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ లైవ్ మీరు వచ్చిన వెంటనే ముందు లైక్, కామెంట్, షేర్ చేయండి. మనం చెప్పిన విషయాలు పది మందికి చేర్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు దొంగతనం ఇంకోతనం దాగదు అని చెప్పి ఒక మూడు సామెత ఉందండి మా సైడ్. అలాంటి ఏదో పని చేసేవాడు ఒక రోజు రెండు రోజులు నడుతుంది కానీ ఏదో రోజు అడ్డంగా దొరికేస్తాడట. సేమ్ మన జగన్ కూడా ఈరోజు అలాగే దొరికేసాడండి. సిద్ధం పేరుతో జగన్ బ్రో చేస్తున్న గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్ యుద్ధం. ఆల్రెడీ మనోడు రెండు మూడు మీటింగులు చేశాడు. చేసి బాబోయ్ తెగొచ్చేసారు జనం అని చెప్పి డ్రోన్ షాట్ కింద నుంచేసి, పైనుంచేసి, వెనక నుంచేసి, పక్క నుంచేసి మొత్తం డ్రోన్ షాట్ లేదు చూపించుకున్నాడు. ఏమో ఒకవేళ జనాన్ని డబ్బులు ఇచ్చి తరలించాడు కదా అనుకున్నాం. వాస్తవానికి జనాలను కూడా తరలించింది లేదు. ఒకవేళ మనోడు తరలిందామన్నా ఆడికి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరటండి, ఖాళీ బస్సులు వెళ్ళేయట. కానీ ఈరోజు దొరికేశాడు. మరి దొంగతనం చేసినోడు, దొంగ పని చేసినోడు ఎప్పటికైనా దొరికేయాలి కదా. అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు. జగన్ బ్రో పక్కనే చాలా పెద్ద కబుర్లు చెప్తాడు. మా ఎరుపాప గాడు ఒకడు ఉన్నాడు, అనిల్, ఏది నెల్లూరు అనిల్ యాదవ్ అని తగిలించాలనిపించలేదు అతనికి. ఎందుకంటే యాదవ్లో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఆ కులం పొర కూడా తీసాడు. ఆ బచ్చా అనిల్ గాడు ఒకడు, మా ఆంబోతు రాంబాబు గాడు, అంబటి రాంబాబు గాడు పులిహోర ఈడొకడు. వీళ్ళ ముగ్గురు భయపడ్డారండి నిజంగా. ఇంతకీ వీళ్ళు భయపడ్డానికి కారణం ఏంటనుకుంటున్నారు? ఆ మీటింగ్లో ఏమైనా బాంబు పెట్టాడు అనుకుంటున్నారా? కాదు. పోనా మీటింగ్ మీద ఏమైనా నక్సలైట్లు టెర్రరిస్టులు వెళ్ళారనుకుంటున్నారా? అది కూడా కాదు. పోనా మీటింగ్కి ఏమైనా థ్రెట్ వచ్చిందా? ఏమీ లేదు. కానీ వీళ్ళు ఎందుకు భయపడ్డారో తెలుసండి? రండి మీకు చూపిస్తాను రండి. ఓకే, వీడియో చూడండి ఒకసారి.
దయచేసి ఆ డ్రోన్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి. ఆ డ్రోన్ ఎవరిదో ఎగురుతుంది, దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి. అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి. దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి.
దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ అది ఎవరి ప్రమేయం లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా ఎవరో ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి.
వచ్చాడు అంబటే
దాన్ని police has to hand over that drone without permission. సిద్ధం సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు. Down the drone immediately. Okay.
down the drone immediately అట. ఇప్పుడు ఇజ్రాయెల్ మీదకి ఎవడైనా ర్యాకెట్లు వేసాడు అనుకోండి, యుద్ధ విమానాలు కానీ ర్యాకెట్లు కానీ వెళ్తా ఉంటే అటు ఐరన్ డోమ్ సిస్టమ్ పెట్టుకున్నారంట. ఏదైనా సరే వాళ్ళు బార్డర్ దాటవుతుంటే ఆటోమేటిక్గా లేపేస్తుంటాయి. ఎందుకంటే అవతల బాంబులు కాబట్టి. ఎందుకు ఒక డ్రోన్కి ఎందుకు ఇంత కంగారు పడ్డారు వాళ్ళు? డ్రోన్ అంటే మీకు తెలుసు కదండి, మనం పెళ్ళిళ్ళు అది ఫోటోలు తీస్తుంటారు కదా, పెళ్ళిళ్ళు మనం కూర్చుంటే ఇలా ఫ్యాన్లో ఎగురుతూ తిరుగుతుంటారు కదా, అది పెళ్ళిళ్ళో ఫోటో తీసే ఒక ఐటమ్ని చూసి ఎందుకండి అలా కంగారు పడిపోయారు వాళ్ళు? ఎందుకు అలా గడగ పోలీసు వాళ్ళు డౌన్ చేయాలి అంటే మొత్తం ఏకే పాఠశాల అంటే కాల్చేయాలి ఇప్పుడు.
ఎందుకు భయపడ్డారు వీళ్ళు? ఇప్పుడు నిజంగా సిద్ధం సభ లక్షల మంది వచ్చారు అనుకుందామండి. ఏ డ్రోన్ ఎవరిదో డ్రోను, పోనీ వీళ్ళు అనుకుంటున్నారు tdp వాళ్ళు అంటున్నారు. tdp వాళ్ళు అక్కడ ఎందుకు ఎగరేస్తారు డ్రోను? ఎవడో తీసుకుంటున్నాడు, తప్పే ఉందిరా. నిజంగా వచ్చిన వాళ్ళందరూ జనం అయినప్పుడు ఎవడు తీసుకుంటే మీకేంటి? ఇప్పుడు మన ఇంట్లో కొత్త వస్తువు కొన్నాం, కొత్తది వస్తువు, ఓ సోఫా కొన్నాం, అందరినీ పిలిచి చూపించుకోవాలనుకుంటాం కదా. అలాంటిది మీ మీటింగ్కి ఎక్కువ మంది జనం వచ్చారు, ఈ శత్రువు చూస్తేనే కదా ఆనందం. మరి ఎందుకు భయపడతారు రవిరా? చెప్తాను ఉండండి, రండి. వీళ్ళు ఎందుకెంత కంగారు పడిపోయారో, ఎందుకెంత గజగజ వణికిపోయారో దానికి కూడా రీజన్ చెప్తాను. ఈ లోపల మా నోటి పారుదల కూడా ఉన్నాడు కదా, వీడు మాడుతుంటే ఎదరోళ్ళు అందరూ స్నానం చేసేస్తున్నారు. అందుకే ఎవరో మీడియా వాళ్ళు కూడా వెళ్తలేదు వీడి దగ్గరికి. మొత్తం నోటి పారుదల, మైక్ మొత్తం తడిసిపోతుంది.
ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో
అదిగో ఒరే ఒరే పప్ప, డ్రోను అక్కడే జనంలోనే ఎగురుతుందనే కదా అన్నాడు ఇందాక. నువ్వు కూడా అదే కదా అన్నావు, జనంలోనే కదా ఎగురుతుంది. జనంలో డ్రోన్ ఎగురుతున్నప్పుడు, జనం అక్కడ నిజంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎక్కడో ఖాళీ స్థలంలో ఎగిరితే నీకెలా కనపడతారా స్టేజ్ మీదకి అనే పాయింటే కదా ఇది. ఎక్కడో ఖాళీ స్థలంలో ఎగురుతుంది అనుకో, వీడికి ఎలా కనపడుతుంది? డ్రోన్ అంటే ఎంత ఉంటుంది? డ్రోన్ నీ కళ్ళ ముందే కదా ఎగురుతుంది, అందుకే కదా నీకు కనపడ్డది. ఏడ్రా మనుషులు ఎలా తయారయ్యారు మీరు? డ్రోన్ చూసి ఆడి ఫోటోలు తీసే చిన్న ఫ్యాన్ అండి అది. దాన్ని చూసి జగన్ అయితే నాకు తెలిసి ఆ కిందనున్న సోఫాల కింద దూరేసి ఉంటాడు. ఒరే అది ఫోటోలు తీస్తుంది అంతే. రే
దాక్కొని ట్వీట్ పెట్టడం కదా, నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే రా ఇక్కడ.
ఈడ భయంలో ఎలా గడిచేస్తున్నాడు చూడండి. భయపడిపోయి ఆటోమేటిక్గా వాడికి బీపీ పెరిగిపోయింది, హార్ట్ బీట్ పెరిగిపోయింది. పెరిగిపోయి ఏం చేయాలి తెలియక, ఎందుకంటే చేసిన ఏదో పని బయట పడిపోయింది. ఇప్పుడు ఏదో దొంగ పని చేస్తున్నాడండి, ఎవడన్నా చూస్తాడు అనుకో వెళ్ళిపోతారు కదా, భయపడిపోతారు, వణికిపోతారు కింద నుంచి పైదాకా. అమ్మని అమ్మ నేను తప్పుడు పని చేస్తున్నప్పుడు దొరికేసాను రా అని అలా దొరికేశారు వీళ్ళు. లేకపోతే ఈడో మాజీ మంత్రి, ఆడో మంత్రి, ఆడు మంత్రి ఏమో మాజీ మంత్రి అమ్మటోడు, వీళ్ళిద్దరూ కూడా చిన్న ఫోటోలు తీసే పరికరానికి ఎందుకు భయపడ్డారు? ఎందుకు భయపడ్డారంటే మళ్ళీ ఈడు లోకేష్ గారు పంపించారట అది ఆ ఫోటోలు తీసేది. ఓరే నీ ఎక్కడ ఉన్నారా బాబు మీరు ఇంకానే. లోకేష్ గారు ఇలాంటి మీలాంటి లండాసూర్ పనులు చేయడు ఆయన. చిచ్చి, మొన్న మీటింగ్ పెట్టాం, ఆ మీటింగ్కి ఇప్పుడు నీ మీటింగ్కి వచ్చిన దానికన్నా లక్షలాది మంది వచ్చారు ఎక్స్ట్రా. ఆ ఫోటోలు తీసుకోవటం, ఆ గ్రాఫిక్లు పెట్టుకోవటం, ఈ గ్రీన్ మ్యాట్లు వేసుకోవటం, చిచ్చి.
వాళ్ళు ఏమైనా ప్రజలకు మంచి చేయనాక ఆలోచిస్తారు వాళ్ళు. ప్రజలకు ఇప్పుడు మనం ఎలా మంచి చేయాలి ఏంటని ఆలోచిస్తారు తప్ప ఇదేం బతుకురా ఇది, రే అనిల ఇది ఓ బతికేనా, మళ్ళీ పెద్ద పెద్ద కేకలేస్తున్నాడు రా, నువ్వు భయపడిపోయావు, ఎదుటోని భయపడేద్దామని చూస్తావా? డ్రోన్ చూస్తే వెళ్ళిపోయి ప్యాంట్లు తడిపేసుకునే డాష్ అన్నారా, డాష్ డాష్లు మీరు మీరు ఎదుటోని భయపడేస్తారా? బా భయపడిపోతున్నారా బాబు మేము.
లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నాడు చెప్పండి? జస్ట్ ఒక డ్రోన్ వచ్చిందంతే. ఆ డ్రోన్ ఎవరు పంపారో ఎవరికి తెలియదు. వీడు ఎందుకు ఎంత భయపడిపోతున్నాడు, ఎందుకు అంత గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు? తొక్కేస్తాం, చంపేస్తాం, ఏంటి ఫోటో తీస్తాను. మీకు ఇంకో విషయం తెలుసండి, ఆ ఏరియాలో ఉన్న విలేకరులకి ఎవరైతే టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ సాక్షి టీవీ ఈ మూడు తప్ప వేరే విలేకరులు ఎవరు అక్కడికి రాకూడదని వాళ్ళందరికీ నోటీసులు పంపించారట. పోలీసులు అందరూ ఫోన్లు చేశారట. ఎవడనో కార్యక్రమం చెప్తే ఏమంటే ప్రెస్ మీట్ ఉంది రెండు సార్లు ప్రెస్ వాళ్ళందరూ పిలుస్తారు. అలాంటిది మీరు ఎవరు రావద్దు ఇక్కడికి అంటే అక్కడ ఏదో ఏదో పని చేస్తున్నారు వీళ్ళు. ఆ ఏదో పని చేస్తున్నప్పుడు సడన్గా ఏదో కెమెరా కనపడుతులోకి చూడండి, అడ్డంగా ఏదో దొంగతనంగా వ్యభిచారం చేసేవాడు లేదా దొంగతనం చేసేవాడు కెమెరా కంటపడినప్పుడు ఎలా కంగారు పడి కింద నుంచి పైదాకా వైబ్రేట్ అయిపోయి షేక్ అయిపోతారో అలా షేక్ అయిపోతున్నారు. దానికి కారణం ఉందండి. ఏంటయ్యా కారణం అంటే, ఈ ఫోటో చూడండి, ఇది ఖాళీ స్థలం ఎంత ఉందండి, ఎక్కడి నుంచి ఇదంతా ఖాళీ స్థలమే. ఈ ఈ పక్కన కూడా చాలా ఖాళీ స్థలం ఉంది, కానీ కేవలం ఇది ఇది మాత్రమే పెట్టాడు. ఇది మాత్రమే పెట్టి దానికి మళ్ళీ కింద గ్రీన్ మ్యాట్ చూడండి. ఎక్కడైనా చూడండి, మనం ఏదన్నా ప్రవచనాలు విన్నాక వెళ్ళినప్పుడు లేదా క్రిస్టియన్ మీటింగ్లకి వెళ్ళినప్పుడు కానీ కింద ఇలాంటి బరకం వేశారంటే దాని అర్థం ఏంటంటే ప్రజలు కింద కూర్చునే పరిస్థితి ఉంటేనే ఇలాంటి బరకాలు వేస్తారు. కూర్చుంటే చైర్లున్నా ఈ బరకాలు వేయరు, కింద నించుని చూసేదానికైతే అసలు వేయరు. ఇప్పుడు వీళ్ళ మీటింగ్ అంతా నించునే కదా జరుగుతుంది, జనాలందరినీ నిలబెట్టే ఉంచుతారు. అలా కనీసం కుర్చీలు కూడా వేయరు. ఎందుకంటే కుర్చీలు అయితే కుర్చీ కలరు ఖాళీగా ఉన్న కలర్ తెలిసిపోద్ది, గ్రాఫిక్ చేయడానికి అవ్వదు. సో కింద గ్రీన్ మ్యాట్ కనుక ఉందనుకోండి, జనం లేని జనాన్ని ఉన్నట్టు కూడా క్రియేట్ చేసేయచ్చు. ఇప్పుడు గ్రాఫిక్స్ అంతా చాలా ఈజీ అది. సో కింద ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గ్రీన్ మ్యాట్, ఈ గ్రీన్ మ్యాట్ ఎందుకు వేసారండి? నిలబడి చూసే మీటింగ్కి కింద మ్యాట్ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది అంటే గ్రాఫిక్ చేసుకోవడానికి సహకరిస్తుంది. అక్కడ జనం లేకపోయినా జనం ఉన్నట్టు పెట్టుకోవచ్చు. పాపం అది తర్వాత వీళ్ళు ఇప్పుడు టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ సాక్షి టీవీ కానీ వాళ్ళు రిలీజ్ చేసే వీడియోల్లో గ్రాఫిక్ చేయడానికే అది యాక్సెప్ట్ చేస్తుంది. డైరెక్ట్గా చూస్తే ఖాళీ తెలిసిపోద్ది. సో ఒక డ్రోన్ ఏదో వెళ్ళింది, అది ఎవడెగరేసి ఉంటాడు, నాకు లడ్డు ఎవడెగరేసి ఉంటాడు వీళ్ళు నేర్పించడానికి. అందులో నిజంగా కెమెరా ఉందో లేదో కూడా తెలియదు. వీళ్ళు భయపడతారా లేదా అని టుప్పురు ఎగరేసాడు ఎవడో, దొరికేశారు దొంగలు. అన్నీ దొరికేసి బాబా డ్రోన్ ఆపుతాను కానీ గంటన్నర మీటింగ్ ఆపాడాడు జగనన్న, గంటన్నర.
ఏదో ఫోటో తీయనాక ఒక డ్రోన్ వస్తే బాంబులైనా కాదు వస్తుంది, లేదా మానవ బొమ్మ ఎవడో వెళ్ళలేదు అక్కడికి. ఒకసారి ఆలోచించండి ప్రజలు. ఇప్పుడు జగన్ రెడ్డి ఇప్పుడు దాకా జనాన్ని మోసం చేశాడు, ఇప్పుడు తనను తానే మోసం చేసుకుంటున్నాడు. జనం రాలేదు మీటింగ్కి, కానీ జనం వచ్చినట్టు గ్రాఫిక్ చేసుకుని అది బయట వేసుకుని జనం వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు లోపల. పరిస్థితి ఎక్కడ దాకా దిగజారిపోయిందో ఆలోచించండి ఒకసారి. ఏంటి గ్రీన్ మ్యాట్లు ఏంటి కింద నిలబడ్డానికి గ్రీన్ మ్యాట్లు ఏంటి రా బాబు. అయ్యా రండి ఇంకోటి చూపిస్తాను రండి. ఇది మధ్యాహ్నం మూడు గంటలకి మీటింగ్, మూడు గంటలకి అన్నాడు కదండి. మధ్యాహ్నం మూడు గంటలకి జనం చూడండి చెదురుముదురుగా ఉన్నారు అంతే, ఎవరు లేరు జనం. తర్వాత మనోడు గ్రీన్ మ్యాట్ సెట్టింగ్ చేశాడు కదా,
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఇదిగో ఖాళీ చూడండి అక్కడ మొత్తం ఏరియా అంతా ఖాళీ. ఇదంతా గ్రీన్ మ్యాట్ క్లియర్ కనబడిపోతుంది చూడండి. గ్రాఫిక్స్ సరిగ్గా చేయలేదు. ఆడికి జీతం ఇచ్చి ఉండడు చేసేవాడికి జీతం ఒక నేను ఎలా కొట్టాలో నాకు తెలుసులే అని చెప్పి మొత్తం ఖాళీ వదిలేడు అక్కడ జనాన్ని గ్రాఫిక్ చేయకుండా. ఇప్పుడు ఇక్కడున్న జనాన్నే జస్ట్ కట్ చేసి అలా పెట్టేస్తారు అంతే కదా, అంతే కదా. అక్కడ జనం ఉన్నట్టు కనపడిపోతారు, అటు పెట్టలేదు. గ్రీన్ మ్యాట్ అందుకే వేసింది, అందుకే కెమెరా వెళ్ళింది అనగానే వీళ్ళు మొత్తం ప్యాంట్లు తడిసిపోయి వీళ్ళకి. ఛే ఏం బతుకన్నా ఇది జగనన్న. ఛే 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 ఛే. ఇక మళ్ళీ ఆ వచ్చిన పది మంది జనాన్ని ఎలా తీసుకెళ్లారు చూడండి, ఏ వేస్తున్నాడు బూమ్ బూమ్. అది పరిస్థితి. ఆ వెళ్ళే వాళ్ళకి కల్తీ లెక్కరు, కల్తీ లెక్కరు ఇచ్చి దాన్ని తీసుకెళ్లారు.